జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లక్ష్మీపురం అనే ఒక కుగ్రామం ఉంది. ఆ గ్రామంలో లక్ష్మీనారాయణ లక్ష్మమ్మ అనే దంపతులకు లేకలేక ఒక మగ సంతానం కలుగుతుంది. ఆ బిడ్డకు ఆ ఊరిలో ఉన్న దైవజ్ఞులను కలిసి లక్ష్మీనారాయణ లక్ష్మమ్మ ఆ బిడ్డకి ఏం పేరు పెట్టాలో అడుగుతారు. అప్పుడు ఆ దైవజ్ఞుడు ఆ అబ్బాయి జాతకాన్ని పరిశీలించి, మీ అబ్బాయి భరణీ నక్షత్రంలో పుట్టాడమ్మా, మేషరాశి నక్షత్ర అధిపతి శుక్రుడు, శుక్రమహర్దశలో పుట్టాడు కాబట్టి అబ్బాయికి లక్ష్మీపతి అని పేరు పెడితే చాలా బాగుంటుంది అని దైవజ్ఞులు సలహా ఇస్తారు లక్ష్మీనారాయణకి లక్ష్మమ్మ దంపతులకు. ఆ ఇంటి దైవజ్ఞులు ఏమి చెప్పినా చేసేటటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులు లక్ష్మీనారాయణ గారు. సరే, ఇంకా లక్ష్మీనారాయణ గారు దైవజ్ఞులు చెప్పినటువంటి మాటను గుర్తుపెట్టుకుని లక్ష్మీపతి అని పేరు పెట్టడానికి చేస్తారు. అయితే దైవజ్ఞులు ఒక మాట చెప్తారు, అమ్మా మీ అబ్బాయి రాబో రోజుల్లో కోటీశ్వరుడు అవుతాడు, ఇది ఖచ్చితంగా నేను చెప్తున్నాను అనగానే వీళ్ళు ఒక్కసారి నవ్వుకుంటారు. ఎందువల్లంటే వీళ్ళ స్థాయి ఏ రోజుకు ఆ రోజు బతికేటటువంటి బ్రతుకులు. కానీ కోటీశ్వరుడు అవుతాడు అని చెప్పడం వలన అంటే ఆయన చెప్పిన దాంట్లో తప్పని కాదు, అసలు అలా అవ్వగలుగుతామా అని ఆలోచనలో పడ్డారు వీళ్ళిద్దరు. సరే, ఏదేమైనా కాలప్రవాహంలో అలా జరుగుతూనే ఉంది కాలం. లక్ష్మీనారాయణ కుటుంబం మాత్రం చాలా చాలా భేద కుటుంబమే. సరే, కాలక్రమంలో లక్ష్మీపతి చదువు సంధ్యల్లో నిమగ్నమయ్యడం జరుగుతుందనుకోండి. అలా లక్ష్మీపతి పేరు పెట్టంగానే అలా చదువులు మాత్రం అందరికన్నా బాగా చదువుతూ ఉండేవాడు. అమ్మవారు లక్ష్మీపతి అని పేరు పెట్టారు, స్వామివారు కూడా వస్తారు కాబట్టి ఆ పేరు బలమో ఏమిటో మొత్తం మీద అతను చదువు తెలివితేటలో భగవంతుడు ఇచ్చినటువంటి వరప్రసాదమో తెలియదు కానీ అందరికన్నా పాఠశాలలోనూ కళాశాలలోనూ మార్కులు ఎక్కువ తెచ్చుకునేవాడు. అలా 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 ఇరవై నాలుగు సంవత్సరాలు అతనికి పూర్తయిపోయాయి. అయితే లక్ష్మీపతి గారు ఏం చదువుకున్నారంటే అలా కష్టాల్లోనే ఎంఎస్సి బీఈడి చేశాడు ఆయన. అయితే ఈ లక్ష్మీపతి గారు ఎంఎస్సి చదువుకునే రోజుల్లోనే తండ్రి గారు కాలం చేస్తారు. ఆ కాలం చేయటం వలన కుటుంబం యొక్క బరువు బాధ్యతలు లక్ష్మీపతి మీద పడతాయి కాబట్టి వెంటనే ఎవరో చెప్తారు, ఏమండి మీరు వేరే వేరే ప్రయత్నాల కన్నా బీఈడి చేసుకుంటే ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది, చక్కగా మీరు కాలం కలిపేయచ్చు మీ కుటుంబంతో పాటు అని చెప్తారు. ఏ శ్రమ లేకుండా చక్కగా బాగుంటుంది, బయట ప్రైవేట్ ఉద్యోగాల కన్నా ప్రభుత్వ ఉద్యోగం అయితే కొంచెం సునాయాసంగా ఉంటుంది అని ఎవరో సలహా ఇస్తారు. సరే, ఆ మాట నమ్మి బీఈడిలో జాయిన్ అయ్యి ఎంఎస్సి బీఈడి పూర్తవుతుంది మొత్తం మీద.
తండ్రి చనిపోయిన తర్వాత బరువు బాధ్యతలు ఎక్కువైపోతాయి. కానీ లక్ష్మీపతి దురదృష్టము లేక ప్రభుత్వం వారికి ఇటువంటి తెలివైన వాడికి ఉద్యోగం ఇవ్వలేకపోయినారో తెలియదు కానీ అతనికి లక్ష్మీపతికి మాత్రం ప్రభుత్వ ఉద్యోగం రాలా. చదవటం ఎంఎస్సి బీఈడి చదివినా ఆ బీఈడి అందులో కూడా మంచి మార్కులు తెచ్చుకుని పాస్ అయినా అతనికి ఏ రకంగానూ ఉపయోగం లేకుండా అయిపోయింది. చేసేది లేక అప్పుడు లక్ష్మీపతి ఏం చేస్తాడు? లక్ష్మీపురానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో పట్టణంలో ఒక కళాశాల పెట్టారు, కార్పొరేట్ కళాశాల. సరే, ఆ కార్పొరేట్ కళాశాలలో అధ్యాపకుడిగా చేరతాడు. నెలకి ఒక పాతిక వేల రూపాయలు అతనికి ఇస్తానని చెప్తారు. అయితే అతని పని ఏంటి? సూర్యుడు ఉదయించకుండా ఇంట్లోంచి కళాశాలకి వెళితే మళ్ళీ సూర్యుడు అస్తమించాకే ఇంటికి వచ్చేవాడు. ఇలాగ రోజూ చేసేవాడు. అలా చేస్తూనే ఉండేవాడు. ఇంకేమీ చేయలేని పరిస్థితి. లక్ష్మీపతికి ఎంఎస్సి బీఈడి చదువుకున్నాడు, ఇంకేమీ చేయలేడు, అది తప్పించి ఇంకేం చేయలేడు ఆయన. సరే, ఇంకా అదే ఆలోచనతో సూర్యుడు ఉదయించే ముందు వెళ్ళిపోయేవాడు ఇంట్లోంచి, రోజు ఇలాగే అనమాట. మళ్ళీ అస్తమించిన తర్వాత వచ్చేవాడు ఇంటికి. ఆ వచ్చేటప్పుడు అతను పట్టణం నుంచి అతను బస్సు ఎక్కి మళ్ళీ తన ఊర్లో దిగి అక్కడి నుంచి లోపలికి నడుచుకుంటూ వెళ్ళేవాడు. ఇలా నడుచుకుని వెళ్ళేటప్పుడు ప్రతిరోజు కూడా ఆ ఊరిలో, అంటే తన ఊరిలో ఒక పెద్ద భవనం వంక చూస్తూ వచ్చేవాడు. అప్పుడు లక్ష్మీపతి అనుకునేవాడు, నేను ఇటువంటి భవనాన్ని కట్టగలనా నా జీవితంలో? చదువుకోవటానికి బాగానే చదువుకున్నాను, కానీ ఎందుకో దురదృష్టం నాకు ఏమీ రావట్లా, కానీ నా జీవితంలో ఇలాంటి భవనం కట్టగలనా, ఎవరిది భవనం అనుకుంటూ రోజు అనుకుంటూ వెళ్ళేవాడు. అలా అనుకోవడం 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 లక్ష్మీపతిలో రోజు అనుకోవడం వలన, ఒకరోజు చూసి అనుకుని వదిలేస్తే కాదు, ప్రతిరోజు ఆ భవనం వంక వెళ్ళేటప్పుడు అలా చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళేవాడు. రోజు తనలో తను మాట్లాడుకుంటూ వెళ్ళేవాడు. తపన పెరిగింది. రోజులాగానే కాలేజీ నుంచి ఇంటికి వచ్చాడు. వచ్చి అన్నం తినకుండా మంచం మీద ఎలా పడుకుని పైకి ఆలోచిస్తున్నాడు. నేను ఎంఎస్సి బీఈడి చేశాను, అయితే నాకు కేవలం ఒక పాతిక వేల రూపాయలు వస్తున్నాయి నెలకి. మన ఊర్లో పెద్ద భవనం నిర్మించిన ఆయన కేవలం పదో తరగతే చదువుకున్నాడు. అతను బిజినెస్ చేస్తున్నాడు. నాకు ఇరవై ఐదు సంవత్సరాలు, నేను నా వృత్తిలో రౌండ్ the clock ఎంత కష్టపడినా నేను ఆ స్థాయికి నేను రాలేను, అతని స్థాయికి. ఇప్పటికే ముప్పై ఏళ్ళు వచ్చేసాయి. ఈ రోజు నుంచి ఎంత కష్టపడినా నన్ను గుర్తించేవాళ్ళు ఎవరు లేరు. నేను ఎంత కష్టపడుతున్నా నన్ను గుర్తించేవారు లేరు. నేను ఇలాగే కష్టపడితే ఎందుకో నాకు అనిపిస్తోంది అన్నిటినీ నేను కోల్పోతున్నానేమో అని. ఎందువల్లంటే అమ్మ ఇంట్లో ఏం చేస్తుందో తెలియట్లేదు, పెద్ద ఆవిడే, పొద్దున్న వెళ్తుంటే రాత్రికి కానీ నేను రావట్లా, అందరి యొక్క ప్రేమాభిమానాలు కూడా పోగొట్టుకుంటున్నాను. ఈ వ్యవస్థ నుంచి, ఈ విద్యా వ్యవస్థ నుంచి నేను బయటికి రావాలనుకుంటున్నాను, వచ్చేస్తాను వచ్చేస్తాను అనుకుంటూ అనుకుంటూనే అంతర్మతనం పడుతున్నాడు. పడుకున్నాడే కానీ ఆ రోజు అన్నం తినలా, అంతర్మతనం పడుతున్నాడు. పొద్దున్న సూర్యుడు ఉదయించకముందు తెలిపితే సూర్యుడు అస్తమయిన తర్వాత ఇంటికి వస్తున్నాడు, ఓపిక ఉండట్లేదు, పడుకుండిపోతున్నాడు. మళ్ళీ పొద్దున వెళ్ళటం, రాత్రి రావటం, ఆదివారాలు కూడా సెలవులు లేని క్రమంలో అలా కష్టపడుతూ గుడ్డులాగా వెళ్తున్నాడు. కానీ రోజు భవనం వంక చూస్తున్నాడు, ఈ స్థాయికి నేను చేరుకోలేను, ఇలా గనక వెళితే, ఇలా రోజు ఉదయం వెళ్ళి రాత్రిపూట వచ్చి మళ్ళీ ఉదయం వెళ్ళి రాత్రిపూట వస్తే ప్రేమాభిమానాలు కోల్పోతున్నాను, అతనిలాగా భవనాన్ని నేను కట్టలేను అని అనుకుని అంతర్మదనం పట్టాడు. ఉదయమే తెల్లారింది, తెల్లారుతోంది. ఉదయమే రోజులాగానే లేచి సూర్యోదయం కాకుండానే కళాశాలకి బయలుదేరాడు. కానీ రోజులాగా లక్ష్మీపతి లేడు, అతనిలో మార్పు వచ్చింది. కళాశాలకి వెళ్ళాడు. అతని వృత్తి మీదే అతనికి అసహ్యం కలిగింది. ఎందువల్లంటే అతను ఎంఎస్సీ బీఈడి జరిగినా అతని పరిస్థితి అలాగే ఉంది. ఏమీ చదువుకున్న అతను బిల్డింగ్లు కడుతున్నాడు, నేను ఇంత చదువుకుని ఇంత జ్ఞానం భగవంతుడు ఇచ్చినా నేను ఇలాగే ఉన్నాను అనే భావంలో అతను బాధపడుతూ వెళ్ళిపోయి, అది ఆ ఆవేశం రాగానే రాకూడదు వచ్చేసింది అతనిలో. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇందులో ఉండకూడదు అనుకుని కళాశాలకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అక్కడ ఉన్న ప్రిన్సిపాల్కి చెప్పేశాడు, అయ్యా రేపటి నుంచి నేను ఉద్యోగానికి రాను అని చెప్తాడు. అక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా ఒక్కసారి లెక్చరర్స్ అందరూ కూడా నిశ్చేష్టులు అయిపోతారు. ఒక్కసారి అయిపోయి, అదేంటి ఇన్ని తెలివితేటలుండి ఉద్యోగం మానేస్తానంటారేంటి మీరు? మీరు ఆలోచించే నిర్ణయం తీసుకుంటున్నారా? అసలు మీకు అసలు ఏంటి, ఏం ఆలోచిస్తున్నారు మీరు? ఇప్పుడు మీకు పెళ్ళి కూడా కాలేదు, ఉద్యోగాలున్న మాకే పెళ్ళి అవ్వడం లేదయ్యా, నీకు ఉద్యోగం మానేస్తే నీకు పిల్లని ఎవరిస్తారు అని ఎవరో ఒక మాస్టర్ పెద్ద ఆయన అడుగుతారు. ఇలాగా అందరూ కొంచెం హితోపదేశం చేస్తారు. ఎందుకంటే మాస్టారు మీరు మానేయటం ఎందుకు, చక్కగా పాఠాలు చెప్పుకోవచ్చు కదా, ఎందుకు ఎవరినో చూసుకుని మీరు మా అంతర్మదనం పడతారు ఎందుకు అంటే, ఎందుకు లక్ష్మీపతిలో ఆ బాధ ఉండిపోయింది. కానీ ఎవరి మాట అతను వినలేదు. అతని నిర్ణయమే అతను అనుకున్నాడు. లక్ష్మీపతి అతని ఆలోచన ముందు ఎంతమంది ఎన్ని మాటలు చెప్పినా, ఆఖరికి ప్రిన్సిపాలు, పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తులు కూడా మానద్దు, చాలా తెలివైన వాడివి, నీలాంటి తెలివితేటలు మాకు కావాలి అని అడిగినా అతని ఆలోచన ముందు ఎంతమంది ఏం చెప్పినా అతను అవన్నీ కూడా చిన్నవిగా అయిపోయాయి. అంతే, మానేశాడు. అలా మానేసి అలా మానేసి రాత్రింపగళ్ళు కష్టపడ్డాడు. సంపాదనే సర్వస్వంగా కష్టపడ్డాడు. సంపాదించాలి, సంపాదించాలి, సంపాదించాలి అనే తపంతోనే, ఆ తపనే ఆ తపనే అలా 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 కాలం పదిహేనేళ్లు తీసుకొచ్చింది. నలభై ఐదేళ్ల లోపలనే కోటీశ్వరుడైపోయాడు.
కేవలం ఆ కళాశాల వదిలేసిన పదిహేను సంవత్సరాల్లోనే అతను కోటీశ్వరుడైపోయాడు. ఒక కోటి తర్వాత మరో కోటి, అలా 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 దాదాపు యాభై ఏళ్ల లోపులోనే ఎన్నో కోట్లు కూడబెట్టేశాడు. ఒకప్పుడు తను బస్సులో దిగి నడుచుకుంటూ వెళ్ళి వచ్చేవాడు. ఈ రోజున ఆ బస్సును కూడా కొనే స్థాయికి వచ్చేశాడు. తను చూసినటువంటి అందమైన భవనం లాంటిది రెండు మూడు కట్టించేశాడు ఆ ఊళ్ళోనే, ఆ గ్రామంలోనే. అయినా అతనికి తృప్తి లేదు. అతను నడుచుకుంటూ వెళ్ళినప్పుడు ఆ భవనం చూశాడు. ఆ భవనం లాంటివి రెండు మూడు కట్టించేశాడు, కోట్లు వచ్చినాయి. అయినా అతనికి తృప్తి లేదు. ఇప్పుడున్న ఇల్లు కూడా నగరం మధ్యలో తన హోదాను చాటేలాగా, తన ప్రత్యేకతను తెలిసేలాగా ఇంద్రభవనం లాంటి ఒక ఇల్లు కట్టాలి అనుకున్నాడు. నేను ఎక్కడైతే కాలేజీ ఉందో పట్టణంలో అక్కడ ఇంద్రభవనం లాంటి ఇల్లు కట్టాలనుకున్నాడు. దానికోసం మరింత కష్టపడ్డాడు. అలాగే అతను భగవంతుడు ఈశ్వరేచ్ఛ ఏమిటో తెలియదు కానీ అతను కష్టపడినట్లుగానే డబ్బు వచ్చేది, అనుకున్నది సాధించాడు లక్ష్మీపతి. నగరం నడిబొడ్డున విశాలమైన స్థలంలో అత్యాధునిక సౌకర్యాలు కలిగినటువంటి అద్భుతమైన భవనం కట్టించాడు. అందరినీ పిలిపించాడు. ఊరిలో ఉన్న పెద్దలందరినీ కూడా, నగరంలో ఉన్న ప్రముఖులందరినీ కూడా గృహప్రవేశం రోజున అందరినీ రమ్మన్నాడు. ఒక్కొక్క దేశం తాలూకు విశిష్టతను చాటి చెప్పేటటువంటి ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొచ్చి ఇంట్లో భద్రపరిచాడు. ఎవరి ఇంట్లోకి వచ్చినా ఔరా అనిపించే విధంగా అందరూ శహభాష్ అంటూ లక్ష్మీపతిని అభినందించారు గృహప్రవేశం రోజున. ఎక్కడ చూస్తే అక్కడ విదేశీ వస్తువులు, అబ్బాబ్బాబ్బాబ్బా, ఒక ఇంద్రభవనం, ఒక మైసభలాగా కనిపించింది. అసలు చూడటానికి వచ్చిన వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. అతిథులంతా వెళ్ళిపోయాక తన పడవ గదికి వెళ్ళి పడక మీద నడుము వాల్చాడు. అప్పటికి భార్యా పిల్లలు ఇంకా ఫోనుల్లో ముచ్చట్లు పెడుతున్నారు, స్నేహితులతో ఆనందంగా మాట్లాడుకుంటున్నారు. అప్పటికే లక్ష్మీపతికి దాదాపు ఏడెనిమిది ఇళ్ళు ఉన్నాయి. నగరంలో అద్భుతంగా కట్టాడు ఈ ఈ ఇల్లు మాత్రం. అందరూ మాట్లాడుకుంటున్నారు, పిల్లలతో సహా. ఒక్కొక్కళ్ళు లక్ష రూపాయలు, రెండు లక్షల సెల్లులు, ల్యాప్టాప్లు. ఆనందం, ఎంత ఆనందమో నిజంగా. లక్ష్మీపతి ఆనాడు దైవజ్ఞులు చెప్పినట్టుగా కోటీశ్వరుడు అయిపోయాడు. ఎంత ఆనందంగా ఉన్నాడు. గృహప్రవేశం అయిపోయింది. అలా అలసిపోయి పెద్దవాళ్ళందరితో మాట్లాడి అతిథులందరూ వెళ్ళిపోయిన తర్వాత తన పడగదిలోకి వెళ్ళి అలా పడుకున్నాడు. పడుకుని ఇంటి విశిష్టతలు, వచ్చిన అతిథుల కామెంట్లు, ఖర్చు పెట్టిన డబ్బుల గురించి గొప్పగా స్నేహితులు చెప్పుకుంటున్నారు.
నిజంగా చెప్పుకోవాలంటే లక్ష్మీపతికి ఆ మాటలు అనేవి వినిపిస్తున్నాయి. భార్యతోనూ పిల్లలతోనూ చెప్తున్నారు, ఆయన కాబట్టి చేశారండి, ఆయన ఎంత కష్టపడ్డాడో మహానుభావుడు, కష్టపడ్డాడు కాబట్టి ఈ స్థాయికి వచ్చాడు. అబ్బా అబ్బా అబ్బా, దేశ విదేశాల నుంచి వస్తువులు తెప్పించి ఇంట్లో పెట్టాడు. ఇల్లు అంటే ఇలా ఉండాలండి, కష్టం అంటే లక్ష్మీపతి గారి కష్టమే, ఇలా కష్టపడాలి, ఎవరైనా ఈయన్నే మార్గదర్శకంగా తీసుకోవాలి. ఇలా వచ్చిన వాళ్ళందరూ తను ఒక మాట చెప్పేసి వెళ్తున్నారు. కానీ ఆయనకి ఆ రోజు అన్నం తినలా. ఆనవాడు బాధలో ఉన్నప్పుడు ఎలా అవుతే అన్నం తినకుండా మంచం మీద పడుకున్నాడో అంత ఆనందం కలిగింది రోజు కూడా అన్నం తినకుండా మంచం మీద పడుకుని సంతోషంగా కళ్ళు మూసి ముయ్యనట్టుగా ఆనందంగా ఆ మాటలు వినిపిస్తూ కడుపు నిండిపోయింది లక్ష్మీపతికి. అలా నిద్రపోవాలనిపిస్తోంది. నెమ్మదిగా కన్నులు మూతపడుతున్నాయి. అలా కన్నులు మూతపడుతున్నాయి. లక్ష్మీపతి గారి మాటలు గొప్పతనాలు వినిపిస్తున్నాయి. అలా కనుమరుగవుతున్నాయి. నెమ్మదిగా కన్ను మూతపడుతోంది. ఆ మూతపడే క్రమంలో చెవు దగ్గర నేను వెళుతున్నా, నేను వెళుతున్నా అంటూ చెవులు ఎవరో గుసగుసలాడుతున్నట్టు అనిపించింది. వెంటనే కళ్ళు తెరిచి తెరవనట్టుగా తెరిచి చూస్తే ఏమీ కనిపించట్లేదు, అంతా చీకటిగానే ఉంది. కళ్ళు తెరవలేకపోతున్నాడు, బాగా శరీరం అంతా స్ట్రెయిన్ అయిపోయింది. కానీ చెవు దగ్గర నేను వెళుతున్నానన్న సౌండ్ మాత్రం వస్తోంది. ఎవరు ఎవరు అని లేవలేని పరిస్థితి, అలసటగా ఉన్నాడు. ఎవరది, ఎవరు అన్నాడు లక్ష్మీపతి. కానీ తన గొంతు తనకే ఎందుకు ప్రతిధ్వనిస్తున్నట్లు అనిపించింది. మళ్ళీ అలా కళ్ళు మూసుకున్నాడు. నేను వెళ్ళిపోతున్నా, నేను వెళ్ళిపోతున్నా. మళ్ళీ ఒక్కసారి కళ్ళు తెరిచాడు. ఎవరది, ఎవరు, ఎవరు వెళ్ళిపోయేది అన్నాడు. నేనయ్యా నీ ఆత్మని, నేను వెళుతున్నా అని ప్రతిధ్వనించినట్లు నూతులోంచి వచ్చినట్లు మాట అనిపించింది. వెంటనే కంగారు పడిపోయి, అదేంటి ఆ కళ్ళు మూసి ముయ్యనట్టుగా, అదేంటి నువ్వు వెళ్ళిపోతే నేను చచ్చిపోతాను కదా, అదేంటయ్యా నువ్వు వెళ్ళిపోవటం ఏంటి అని కంగారుగా అన్నాడు లక్ష్మీపతి. అవును అయ్యా, నేను వెళ్ళిపోతే నువ్వు చనిపోతావు అని ఆత్మ కూడా ప్రతిధ్వనించే మాటలు అంది. అవును నిజమే, నేను వెళ్ళిపోతే నువ్వు చచ్చిపోతావు కదా అని. వెంటనే లక్ష్మీపతి, వద్దు అలా చేయకు, వద్దు వెళ్ళకు వెళ్ళకు, చూసావా ఎంత అందంగా గొప్పగా ఇల్లు కట్టించాను ఈ భవంతిని, ఎంత డబ్బు సంపాదించి పెట్టాను చూడు, ఇవన్నీ నీకోసమే కదయ్యా, నువ్వు వెళ్ళిపోవటం అయితే ఏంటయ్యా, నువ్వు వెళ్ళిపోవటం ఏంటి, ఎంత డబ్బు సంపాదించాను, ఆనాడు కష్టాల్లో ఉన్నాను, ఒక పూట తిన్నానో ఒక పూట తినలేదో దేవుడికి ఎరుక. కానీ ఈ రోజున ఏది కావాలంటే నాకు అన్నీ వస్తున్నాయి, నీకేం కావాలో చెప్పు. ఆనాడు ఏమీ లేనప్పుడు నువ్వు నన్ను వెళ్ళిపోతానన్న ఏం చెప్పలేదు. ఈ రోజున అన్నీ ఉన్నాయి, నీకేం కావాలంటే చెప్పు, నేను ఇస్తాను. ఆనాడు లేనప్పుడే నేను ఆనందంగా ఉన్నాను. ఈ లెక్కన నువ్వు చెప్పే మాటల ప్రకారంగా లేనప్పుడు నువ్వు వెళ్ళిపోయావా? అన్నం తిన్న రోజు కూడా ఉన్నావు కదయ్యా, రెండు మూడు రోజులు అన్నం మానేసి కూర్చున్నాను, అప్పుడు వెళ్ళిపోతాను నీ మాటలు అన్నావా? ఇప్పుడు కడుపు నిండా నేను తింటున్నానే, ఎందుకు నువ్వు వెళ్ళిపోతానంటున్నావు? నిన్ను సుఖపెట్టడానికే కదయ్యా నేను ఈ డబ్బు సంపాదించాను, నీ తృప్తి కోసమే కదయ్యా నేను ఈ డబ్బు సంపాదించాను. ఉండు ఉండు, దయచేసి ఎలకు, ఆ మాటలు అనకు, నాకు చాలా భయం వేస్తుంది నాలోనూ ఉండి ఇవన్నీ అనుభవించు నువ్వు, దయచేసి ఎక్కడికి వెళ్ళొద్దు, ప్లీజ్ ప్లీజ్, నా మాట విను, నా మాట విను అన్నాడు. అప్పుడు ఆత్మ, లక్ష్మీపతి ఎంత అమాయకుడు అయ్యా నువ్వు, నువ్వు చదువుకుంది ఎంఎస్సి బీఈడి అయినా ఎంత అమాయకుడు అయ్యా, బహుశా వ్యాపారంలో పడిన తర్వాత చదువును పూర్తిగా మర్చిపోయినట్టున్నావు, నేను అనుభవించాలా? ఏమిటయ్యా ఏం మాట్లాడుతున్నావు లక్ష్మీపతి, అసలు మనసుందా నీకు మాట్లాడటానికి? నీకు బుర్ర పనిచేస్తుందా? ఎందుకయ్యా ఎంఎస్సి బీఈడి చదువుకున్నానని చెప్తావు? నీ శరీరానికి చిన్న వయస్సులో డయాబెటీస్ వచ్చింది కాబట్టి తీపి పదార్థం నువ్వు తిన్నావా? తినలేకపోయావు. నాకు సుఖపెట్టావా? నేను అలా నువ్వు స్వీట్ స్టాల్లోంచి వెళ్తున్నప్పుడు ఎంత తృప్తిగా నీలో ఉన్న నేను ఎంత ఆనందపడిపోయానో, వెళ్ళి కొనుక్కుంటే బాగుండు, తినిపిస్తే బాగుండు అని. నువ్వు తిన్నావా? తినలేదు. నాకు పెట్టావా? పెట్టలేదు. సరే, నీ శరీరానికి ఒక వయసు వచ్చిన తర్వాత బీపీ సమస్య వచ్చింది. రక్తం అంత ఫాస్ట్గా కొట్టుకుంటుంటే లోపల నా పరిస్థితి ఆలోచించావా? కారం మీద మమకారాన్ని చంపుకున్నావు నువ్వు. నేనేమో కారం తినాలని లోపల నుంచి కోరుకున్నాను, నువ్వేం చేసావు? కారాన్ని మానేసావు, స్వీట్స్ తినడం మానేసావు. ఇవి కాక గ్యాస్ ఉంది నీకు, అలసరు ఉంది, ఇష్టమైంది ఏదీ తినలేను. నువ్వేదీ తినకుండా నన్ను ఎలా ఆనందంగా ఉంచేవయ్యా? ఎందుకంటే నీ శరీరం ఏదీ అరిగించుకోలేని పరిస్థితిలో ఉంది. నీ శరీరం మొత్తం అంటే కళ్ళ నుండి కాళ్ళ వరకు రోగాలు పుట్టయ్యా. అడుగు తీసి అడుగు వేయడానికి కూడా నువ్వెంత ఆయాసపడుతున్నావో నీకు నాకు తప్ప ఎవరికైనా తెలుసా? నిన్ను చూస్తే ఓహో భలే ఉన్నారండి మీరు అని అంటున్నారు అందరూ. కానీ అంతరాత్మ నాకు తెలుసు, నీకు తెలుసు. నువ్వు అడుగు వేస్తే అడుగు వేయలేని పరిస్థితిలో ఉన్నావు, నువ్వు ఆయాసపడుతున్నావు. నీలో నేను ఎలా ఉండను? నువ్వే చెప్పు, నీ శరీరంలో ఎలా ఉండను? ఎక్కడెక్కడో శిథిలి అయిపోయిన ఇళ్లల్లో ఎవరైనా ఉంటారా? ఆ ఇల్లు బాగోలేదని ఇంకో ఇల్లు, ఇంకో బాగోలేదని ఇంకో ఇల్లు మార్చేసుకుంటూ రాలా నువ్వు? నీ పల్లెటూరులోంచి నువ్వు మార్చేసుకుంటూ ఇల్లు అన్నీ రాలా? నేను కూడా నన్ను కూడా మార్చేసుకునివ్వయ్యా. ఎందుకయ్యా శిథిలమైపోయిన ఇంట్లో నన్ను పెట్టి ఆనందంగా ఉండమంటావేటయ్యా? అర్థం ఉందా నీకు?
నీకేమో అందమైన ఇల్లు కావాలా, ఇంద్రభవనం లాంటి ఇల్లు కావాలా, నాకా ఈ దరిద్రము, ఒక స్వీట్ తినలేను, ఒక కారం తినలేను, ఏమీ లేదు, అలా అలా ఉండిపోవాలా నీ శరీరంలో, నీకు మాత్రం సర్వసుఖాలు కావాలా, ఇంద్రభవనం లాంటి ఇల్లు కావాలా? నేనేం చేసుకోనయ్యా నీ ఇంద్రభవనం లాంటి ఇల్లుని, నీ శరీరంలో ఉన్న నేనేం చేసుకోను? నేనుండేది నీ శరీరంలో, అదే నా అసలైన ఇల్లు కదయ్యా. నాకు వేరే ఇల్లు ఎందుకు, నీ ఇంద్రభవనాలు నాకెందుకు? నేను నీ శరీరంలో అద్దుకుంటున్నాను, అదే కదా నా ఇల్లు. నా ఇంటికున్న తొమ్మిది ద్వారాలకి కూడా సమస్యలే. సమస్య లేదా చెప్పు లక్ష్మీపతి, నువ్వు మనస్సు చెప్పు, నేను బయట ఉన్నాను కదా, ఇప్పుడు నీకు అలాగే అనిపిస్తుంది. ఒక్కసారి నీ గుండెల మీద చెయ్యేసుకు చెప్పు, నీ తొమ్మిది ద్వారాలకి సమస్యలు ఉన్నాయా లేదా? నిజానికి నాకు రక్షణ ఎక్కడుందయ్యా లక్ష్మీపతి? సుఖం లేకుండా చేసావు నా జీవితానికి. ఏం చేసావు నువ్వు? డబ్బు సంపాదనలో పడి నా గురించి పట్టించుకోవడం మానేసి నన్ను ఎంత ఇబ్బంది పెట్టావయ్యా. నువ్వు ఇబ్బంది పడుతూ స్వీట్సు కారము ఏమీ తినలేక నిద్ర లేక నన్ను ఎంత ఇబ్బంది పెట్టావు లక్ష్మీపతి. ఒక్కసారి ఆలోచించు. అన్నిటికన్నా నీకు ముందు వచ్చిన జబ్బు ఈ జబ్బులు కాదయ్యా, డబ్బు జబ్బు వచ్చింది నీకు. అది వచ్చిన తర్వాత నుంచి అసలు నన్ను నిద్రపోనిచ్చావా? ఒక్క మాట చెప్పు, నన్ను నిద్రపోనిచ్చావా? అసలు నన్ను ఎలా పెట్టావు, నాకు ఎంత ఒత్తిడి కలిగి చేసావు. అయినా ఎప్పుడో వెళ్ళిపోవాలి, పదిహేనేళ్ల క్రితమే నీ శరీరంలో నుంచి నేను వెళ్ళిపోవాలి. పోన్లే కదా పోన్లే కదా మారతావు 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 అని అనుకుంటే ఇదా నువ్వు చేసేది? నేనుండే ఈ శరీరాన్ని విశ్రాంతి ఎప్పుడైనా తీసుకొని ఇచ్చేవయ్యా? ఒక్కసారి ఆలోచించు. ప్రతి క్షణం ఇంకోటితో పోటీ పడి నాలో అసూయను పెంచావు. నా శరీరంలో నీ శరీరంలో అనేక రోగాలు పుట్ట చేసుకున్నావు. నేను ఎలా ఉండనయ్యా లక్ష్మీపతి? రోగాల పుట్టైనటువంటి దాంట్లో ఎలా ఉండను? కలుషితమైపోయిన వాతావరణంలో ఎలా ఉండను? నువ్వు చెత్తలో నువ్వు బతుకుతావా లక్ష్మీపతి? ఒకసారి చెప్పు. అంతంత ఈ చిన్న చిన్న గదుల్లోంచి వదిలి పెద్ద పెద్ద గదులు బది విదేశాల నుంచి వస్తువులు తెచ్చిపెట్టుకున్నావే నీ ఆనందం కోసం. మరి నా ఆనందం కోసం నేను వెళ్ళిపోవాలి కదయ్యా లక్ష్మీపతి అంతే అనంగానే ఆత్మ మాట్లాడే మాటలకు లక్ష్మీపతి నుంచి కళ్ళమ్మ నుంచి నీళ్లు తప్ప ఏ రకమైన సమాధానం లేదు. వద్దు వద్దు, వెళ్ళొద్దు వెళ్ళొద్దు, తప్పు చేశాను, వెళ్ళొద్దు, నాకు మారేటటువంటి అవకాశాన్ని ఇవ్వు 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 అన్నాడు. అలా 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 లక్ష్మీపతి మాట సన్నగిల్లిపోయింది. అలా లక్ష్మీపతిలో ఉన్నటువంటి ఆత్మ మెల్లగా పైకి లేచి వెళ్ళిపోవడం ప్రారంభించింది. దాంతో లక్ష్మీపతి చనిపోయాడు. ఆనాడు గృహప్రవేశం, ఆ రోజు ఆయన చనిపోవటం ఒకే రోజు. నిజానికి ఇలాంటి సమాజంలో లక్ష్మీపతి లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రతి మనిషికి రేపటి గురించి ఆందోళన నిజానికి ఎక్కువైపోయింది. దాంతో ఈరోజు ఈ క్షణాన్ని ఆనందించడం మనిషి మర్చిపోయి ఏనాడో అయిపోయింది. రేపటి గురించి, భవిష్యత్తు గురించి ఆలోచనలు ఎక్కువైపోయి ఈ క్షణాన్నిలో ఉన్నటువంటి ఆనందాన్ని కోల్పోతున్నాడు మనిషి. దేవుడిచ్చిన ఆరోగ్యమే మహాభాగ్యం అన్న విషయాన్ని మరిచి మనిషి సృష్టించుకున్న డబ్బునే భాగ్యంగా మనిషి కోరుకున్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఒక్క మాటలో చెప్పాలంటే రోగాలకు రమ్మని ఆహ్వానం పంపి అవి వస్తే ఖర్చు పెట్టేందుకు ఈరోజు కష్టపడి డబ్బు సంపాదిస్తున్నాడు. మన అవసరాలు తీర్చుకోవడానికి కష్టపడు కష్టపడాలి, కానీ ఆనందించడానికి కష్టపడాలి. మన అవసరాలు తీర్చుకోవడానికి కష్టపడాలి, ఆనందించడానికి కష్టపడాలి, కానీ మనం ఉండే జీవితం కోసం కష్టపడాలి. అంతేకాని మనం పోయిన తర్వాత మనం పోయిన తర్వాత లేని జీవితం కోసం కష్టపడటంలో అర్థం ఉందా? ఒక్కసారి ఒక్కసారి అందరూ ఆలోచించండి. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం.